Okay right.
Okay. గిరి నువ్వు మధ్యలో రా, ఈ కెమెరా ఈ కెమెరా.
Okay right.
Okay.
రావాలి తొందరగా.
చిన్న బడ్జెట్ సినిమా అండి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే చిన్న నిర్మాతల్ని మనం అందరూ సపోర్ట్ చేయాలి, చిన్న దర్శకులు మనం సపోర్ట్ చేయాలి. అప్కమింగ్ ఆర్టిస్టులు ఇంట్లో మురళీ గౌడ్ కూడా మంచి క్యారెక్టర్ చేశారు. సో ఇలాంటి వాళ్ళని ప్రేక్షకులు సపోర్ట్ చేయాలి, మంచి సినిమాని సపోర్ట్ చేయాలి. నేను ఏదో వాళ్ళు కష్టపడి తీశారు అదంతా వద్దు. ఇది మంచి సినిమా, చిన్న బడ్జెట్, చూడండి ఒకసారి. చూసిన తర్వాత మీ అభిప్రాయం చెప్తే ఖచ్చితంగా ఇది ఒక మంచి ఫిలిం నేను సర్టిఫై చేస్తున్నాను, ధైర్యంగా చెప్తున్నాను నేను. సో కాబట్టి ఈ సినిమా చూడండి. అండ్ ముఖ్యంగా ప్రొడ్యూసర్ డైరెక్టర్కి ధన్యవాదాలు చెప్పాలంటే చాలామంది కొత్త ఆర్టిస్టులు దీంట్లో అవకాశం ఇచ్చారు. చాలామంది పాపం స్ట్రగుల్ అవుతున్నారు, వాళ్ళ దగ్గర కళ ఉంది కానీ వాళ్ళకి ఆ, తెర మీద ఎక్కే మనుషులు లేరు. వీళ్ళు ఏం చేశారంటే మెయిన్ క్యారెక్టర్స్కి అలాంటి వాళ్ళని పెట్టారు. మరి మిగతా సెకండ్ బ్యాచ్ ఏదైతే ఉందో వాటికి చాలామందిని వాళ్ళు ఆ, పెట్టడం జరిగింది. అలాగే నా వైఫ్ లక్ష్మీరావు అని చెప్పి నాకు వైఫ్గా చేశారు, ఆవిడ కూడా చాలా బాగా చేశారు.
రా అమ్మాయి రా.
లక్ష్మి రండమ్మ, ఇక్కడ కొందరు ఆర్ట్ కొంచెం టెక్నిక్స్ ఆర్టిస్టు ఇది తెలియకపోయినా ఇచ్చారు. సో నిజంగా చాలా గొప్పవాళ్ళు. వీళ్ళ ఏదైతే చేశారో మన వీళ్ళని అభినందిస్తూ మా భగవంతుడి ఆశీర్వాదంతో పాటు మీ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మీ ఆశీర్వాదాలు కూడా ఉండాలి.
ఈ సినిమా రిలీజ్ అప్పుడు ప్రతి ఒక్కరూ సహకరించాలి. ఎలా సహకరించాలంటే ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారు ఎంత ప్రోత్సాహంగా మనకు చేస్తారో ప్రతి ఒక్కరూ మన చేతిలో ఒక మొబైల్ ఉంది, ఆ మొబైల్లో ప్రతిరోజు ఈ మూవీ ప్రమోషన్ చేసి.
చాలా డిసిప్లైన్గా చాలా చక్కగా తీశారు. ఇలాంటి సినిమాలు ప్రోత్సహిస్తేనే ఒక మంచి మంచి కథలతో సినిమాలు వస్తాయి, మనం అందరం కూర్చుని చూసేలాగా. ఈ సినిమా కుటుంబంలో ఉండే వాళ్ళందరూ చూడొచ్చు. అన్నదమ్ములుగా ఉండేవాళ్ళు ముఖ్యంగా వెళ్ళి చూడాలి. ఎందుకంటే ఎందుకు కలిసి ఉండాలో ఈ సినిమాలో కథ చెప్పారు. చాలా చాలా బాగుంది. మీ అందరికీ నమస్కారం. సినిమా రిలీజ్ అయ్యి విజయవంతం చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ట్రైలర్ రిలీజ్ చేసి సెన్సార్ కార్యక్రమాలు పూర్తి చేసుకొని సినిమా రిలీజ్ చేయడానికి నిర్మాత హేమలత సన్నాహాలు చేస్తున్నారు. అది త్వరలో జరుగుతుంది అని మేము అనుకుంటున్నాం. మళ్ళీ మీరు మనమంతా ట్రైలర్ వేదికలో కలుసుకుందాం.
ఇంతవరకు ఈ సినిమాని తీసుకొచ్చినాము. అతి త్వరలో మీరు జనాల్లోకి తీసుకెళ్ళి రిలీజ్కు సహకరించి మంచి విజయం సాధించాలని పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరూ తప్పకుండా సపోర్ట్ చేసి మంచి విజయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much and love you all.